చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి ధ్యానం చేస్తున్నాం అంటున్నారు. మరి మన పత్రి సార్ కూడా దేవాలయాలే ధ్యానాలయాలే అనే ఒక కాన్సెప్ట్ తో భీమకాండం అనేది మొదలు పెట్టారు.
ఎస్.
కానీ మరి ఇప్పుడు నిజంగా గుడికి ఇప్పుడు తిరుపతి వెళ్ళినా లేకపోతే షిరిడి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా టెంపుల్ చూడడానికి వెళ్ళాలా, ధ్యానం చేయడానికి వెళ్ళాలా? అది
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. నిజానికి ఈ గుడులు అంటే ఈ గుడులు కానీ మందిరాలన్నీ కూడా ధ్యానం సాధన కోసమే ఉన్నాయి.
ఎస్.
మనకి ఒక మాట ఉంది, పెద్దవాళ్ళు అంటారు, గుడికి వెళ్ళిన తర్వాత ఆ పూజ అదంతా ముగిసిన తర్వాత కాసేపు అక్కడ కూర్చోవాలి అంటారు. అంటాం కదా లాస్ట్లో మనం, కాసేపు కూర్చోవాలి అంటారు.
అవునండి. కాసేపు కూర్చొని
ఎందుకు కూర్చోవాలి? కొబ్బరి ముక్క తినడానికి కూర్చోవాలా?
కాదు.
దేనికోసం కూర్చోవడం అంటే అర్థం ఏంటి?
అంటే ధ్యానం కోసం కూర్చోవాలి.
కూర్చోవడం అంటే ధ్యానమే. అంటే అక్కడికి వెళ్ళేది ధ్యానం కోసం పోవాలి మనం. ఒకటి విహారయాత్ర, రెండోది తీర్థయాత్ర.
ఎస్.
విహారయాత్ర అంటే ఏమిటి? మనం ఈ భూమి మీద పుట్టాం కాబట్టి ఇక్కడ అన్ని వీలైనన్ని ప్రదేశాలన్నీ చూడాలి.
కరెక్ట్.
దాన్ని విహారయాత్ర అంటాం.
Correct sir.
Tirupati వెళ్ళి తిరుపతి కొండ అంతా చూడాలి.
అవును.
ఓకే, శ్రీశైలం వెళ్ళి శ్రీశైలం కొండ అంతా చూడాలి.
చూడాలి.
మక్కాకు పోయి మక్కా చూడాలి.
ఎస్.
బెత్లహం పోయి అక్కడ చూడాలి.
ఎస్.
ఓకే, ఇదేమిటి? విహారయాత్ర, తీర్థయాత్ర కాదు.
అవునండి.
తీర్థయాత్ర అంటే ఏంటి? తీర్థం అంటే కాస్మిక్ ఎనర్జీ.
అవునండి.
తీర్థం అంటే Cosmic energy.
Cosmic energy.
So ఆ తీర్థయాత్ర చేయాలి మనం.
Okay sir. Okay sir.
ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో ఆకాశ గంగ అంటాం. శివుడి తల మీద గంగ ఉంది కదా, సో ఆ ఆకాశ గంగ మన లోపల ప్రవేశిస్తుంది.
అవునండి. అవునండి.
అది అసలైన తీర్థయాత్ర.
ఎస్. Very excellent.
Veerabrahmendra స్వామి చెప్పారు.
అవునండి.
ఆయన ఏం చెప్పారు? మంచి తీర్థం అదుగో మన పంచనుండగా.
ఓకే. మంచి తీర్థం అది మనసంత మన పర్సన్ ఉండగా.
మంచి తీర్థం అదుగో మన పంచనుండగా.
ఓకే.
దివ్య తీర్థం అదుగో దేహమందుండే.
ఓకే.
దివ్య తీర్థం అదుగో దేహమందుండే.
దేహమంతా ఉండే. Excellent point.
అర్థమైందా?
అర్థమైంది సార్. సూపర్.
కాబట్టి ఎక్కడికైనా పోవచ్చు మనం, కానీ దేనికోసం పోతున్నాము?
అవును.
దేశ దేశములు తిరుగంగ తిరుగంగ ఆత్మయందు ధ్యానం అంటుకొనునే కాసులకు తిరుగ కలుగునా మోక్షము.
హ్మ్. హ్మ్. అంతే అండి.
విశ్వదాభిరామ వినురవేమ.
వినురవేమ. Correct sir.
దేశ దేశములు తిరుగంగా తిరుగు, ఎక్కడ తిరుపతి పోయేస్తావు, ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుంది నీకు?
అవును. అయితే అశాంతమే మిగులుతుంది.
అశాంతం వస్తుంది, అశాంతమే మిగులుతుంది. అలాగే తిరుపతి పోద్దని కాదు, నువ్వు ఎక్కడికైనా పో, కానీ ఎక్కడికి పోయినా నీ లోపల నువ్వు ఉండాలి.
పోద్దని కాదు అంతే. ఎస్.
అది అసలైన తీర్థయాత్ర.